హలో అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. అందరికీ very good morning. Tea coffee తాగేసారా? Almost అన్నీ అయితే అయిపోయినాయి. ఇంకా మీతోనైతే నా డెలివరీ Date అయితే ఇచ్చేశారు, అది షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎప్పుడు చెప్పారంటే చెప్తాను. ఇంకా ముందుగా అయితే లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా, టెస్టులన్నీ రిపోర్ట్స్ అన్నీ చూసి మేడం వన్ వీక్కి రమ్మని చెప్పిందని. ఇంకా వన్ వీక్ తర్వాత వెళ్ళి మేడం అయితే కలిసి రిపోర్ట్స్ అన్నీ చూపించి, స్కానింగ్ రిపోర్ట్స్, బ్లడ్ టెస్ట్ అవన్నీ అయితే చూపించాను. మేడం కూడా అన్నీ బాగానే ఉన్నాయని అయితే చెప్పింది. ఇంకా తర్వాతకైతే ఈ సాటర్డే వచ్చి అడ్మిట్ అవ్వమని అయితే చెప్పేసింది. నేనైతే షాక్లో ఉన్నాను, కొంచెం టెన్షన్గానే ఉన్నది, అప్పుడేనా అన్నట్లు. ఎందుకంటే నాకు ఇచ్చిన డేటు ఇంకా వన్ వీక్ ఉంది. వన్ వీక్ ఉన్నా కూడా వన్ వీక్ లోపలనే అడ్మిట్ చేసేసుకొని చేస్తారంట. నాకు తెలియదు, ఇంకా ఉందిలే అన్నట్లు నేను డైలీ చెకప్కి అన్నట్టుగా నేను కూడా వెళ్ళాము. నేను మా వారైతే వెళ్ళాము. ఆయన బయటనే ఉన్నారు, లోపలికి అయితే అలో లేదు ఆయనకు. అందుకని నేను ఒకదాన్ని వెళ్ళేసి వచ్చాను. ఇంకా మేడం అయితే అడ్మిట్ అవ్వమని అయితే చెప్పింది. ఇంకా కొన్ని టెస్టులు కూడా రాసింది. టెస్టులు చేయించేసుకొని సాటర్డే అయితే అడ్మిట్ అవ్వమన్నది. ఇంకా సరే మేడం అనేసి చెప్పేసి వచ్చేసాను. ఇంకా బయటకు వచ్చాక ఇంకా మా వారిని మా వారితో అయితే చెప్పాను, ఇలా మేడం అయితే అడ్మిట్ అవ్వమన్నది, అడ్మిట్తో పాటు కొన్ని టెస్టులు కూడా రాసింది, అవి చేంజ్ చేసుకో చేయించి ఇంకా సాటర్డే వచ్చి అడ్మిట్ అవ్వమని అయితే చెప్పిందని. ఇంకా ఆయనతో చెప్తే ఆయన ఇంకా షాక్లో ఉన్నాడు, ఏంటి నీకు ఇచ్చిన Date అప్పుడే అయిపోయిందా అనేసి. లేదు, వన్ వీక్ ముందే చేస్తారంట అని. నీకు ఇచ్చిన Date ఇంకా ఉంది కదా, ఇంకా ఉంది కదా అని అయితే అంటున్నాడు. లేదు, ఇచ్చిన Date లోపలనే చేస్తారంట, ఇంకా సెకండ్ డెలివరీ కదా, ఫస్ట్ ఆపరేషన్ అయింది కాబట్టి ఇంకా నెక్స్ట్ కూడా ఆపరేషనే, అందుకనే అడ్మిట్ అవ్వమని అయితే చెప్పింది అనేసి చెప్పిన. సరేలే వద్దాము అని అయితే అన్నాడు. ఇంకా నాకు తెలిసి ఈ వారంలో అయితే ఇంకా baby boy or baby girl అయితే మా ఇంట్లోకి అయితే వస్తారు. ఇంకా చూడాలి ఎలా ఉంటుందో సెకండ్ డెలివరీ. కొంచెం టెన్షన్గానే ఉంది. ఇప్పుడు టెన్షన్ పడితే మళ్ళీ ఇబ్బంది అవుతుందనేసి కొంచెం ప్రశాంతంగానే ఉన్నాను. ఫస్ట్ డెలివరీ ఎప్పుడంటే అంత గుర్తుకు లేదు నాకు.
ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అంటూ ఏమీ కూడా లేవు, ఏదో అలా అలా అయిపోయింది. అసలు పెయిన్స్ టూ డేస్ ముందే వచ్చినవి, పెయిన్స్ అయితే వచ్చాయి. ఇంకా నార్మల్గా అయితే ట్రై చేసాం కానీ నార్మల్ కాలేదు. ఇంకా సడన్గా ఆపరేషన్ అనేసి రెడీ చేస్తున్నారు ఒక పక్క, నాకు ఏం తెలుస్తలేదు. ఇంకా రెడీ చేసి ఆపరేషన్కి ఇంకా తోలుకపోతుంటే ఇంకా మా అమ్మాయి వెనకాలండే ఏడుస్తూ ఉంది. నేను మాత్రం ఒక్క ఒక్క చుక్క కూడా కంట్లో నుంచి నీళ్ళైతే రాలేదు. అసలు ఏంటో అలా అయిపోయింది. కానీ ఇప్పుడు ఇప్పుడు కొంచెం టెన్షన్గానే ఉంది. అంటే ఫస్ట్ అవన్నీ గుర్తుంటాయి కదా, ఎలా జరిగింది ఎట్లా ఉన్నది అనేసి. ఇప్పుడు అందుకని కొంచెం టెన్షన్గా ఉంది. కాకపోతే ఏం కాదు, ధైర్యంతోనే ఉండాలి. ఇంకా అనేసి చూడాలి, ఈ వారంలోపు మాకు baby boy or baby girl అయితే వచ్చేస్తారు. నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. ఇంకా నా డెలివరీ డేట్ అయితే ఇచ్చేసారు కాబట్టి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.